మీ పేరండి?
తాలాపు ఉమామహేశ్వరరావు.
ఏం చేస్తారు?
బైండింగ్ అండి, బుక్స్ బైండింగ్.
బైండింగ్. ఓకే, మీ పెన్షన్ ఎంత వచ్చింది?
మూడు వేలు అండి.
మీకు ఈ పెన్షన్ ఎన్నాళ్ళ నుంచి వస్తుంది?
ఇవాళ కొత్తది, ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం ఎలా ఫీల్ అవుతున్నారు?
ఆనందంగా ఫీల్ అవుతుంది.
అంటే మీరు ఈ మూడు వేల రూపాయలు మీకు ఏమన్నా నిత్యావసరాలకు ఉపయోగపడతాయని భావిస్తున్నారా మీరు కుటుంబంలో?
ఉపయోగపడతాయి కుటుంబంలో ఉపయోగపడతాయి.
సుమారుగా మీలా ఎంతమంది ఉండొచ్చు?
బయట అండి చాలామంది ఉంటారు.
చాలామంది ఉంటారు. అంటే ఇది పార్టీ పరంగా బాగుందని భావిస్తున్నారా, లేకపోతే మీకు పెన్షన్ ఇవ్వడం మీకు బాగుందని భావిస్తున్నారా?
నాకు ఇవ్వడం బాగుంది అనిపిస్తుంది అండి.
ఇక్కడ వీళ్ళు ఏమన్నా పార్టీలని కులం మతం ఏమన్నా చూసుకుంటున్నారా?
ఏమి చూసుకుంటలేదు ఏ నిజంగానండి.
నిజంగానేనా? నమ్మొచ్చా?
నమ్మచ్చు.
అంటే అవేం చూసుకోకుండానే పార్టీ కులం మతం ఏం చూసుకోకుండా పెన్షన్ ఇస్తారు కదా.
పార్టీ పరంగా ఏం చూసుకోకుండా ఇస్తున్నారు, చూసుకోకుండా ఇస్తున్నారు. అవునండి.
ఈరోజు మన ఆరో వార్డులో పదకొండవ సచివాలయంలో ఉన్నటువంటి నాలుగు వందల పంతొమ్మిది పెన్షన్లు ఓల్డ్ పెన్షన్లు, అలాగే కొత్తగా పంతొమ్మిది పెన్షన్లు కొత్త పెన్షన్లు రావడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ యొక్క ప్రజానీకానికి ఇక్కడ కులం కానీ మతం కానీ పార్టీ కానీ ఏ విధమైన లేకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ సచివాలయ వ్యవస్థలో వాలంటీర్ల ద్వారా సెలక్షన్ పెట్టి మాలాంటి నాయకులు ఎవరిని కూడా ఇన్వాల్వ్మెంట్ చేయకుండా వాలంటీర్లతోటే పనిచేస్తూ కొత్తగా కరెక్ట్గా అర్హులైనటువంటి వాళ్ళకే ఈ యొక్క పెన్షన్ రావడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి ఇంతమంది ఇక్కడ విచ్చేయడం, వీళ్ళందరిలో కూడా ముఖాల్లో చిరునవ్వు చిందిస్తున్నారు. ఈ ఎన్ ఎప్పుడు వస్తుందా ఈ పెన్షను, ఎలా వస్తుందా అని ఆలోచించే రోజులు పోయినాయి. ఈరోజు జగనన్న నేనున్నాను అంటూ ఒక బిడ్డగా, ఒక మనవడుగా, ఒక కొడుకుగా కూడా వీళ్ళకి భరోసా ఇచ్చి ఈ పెన్షన్ని పెంచడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే మా వార్డులో ఇన్ని పెన్షన్లు రావడం నాకు ఇంకా చాలా ఆనందదాయకంగా, అలాగే మా తోటి కార్యకర్తలు అందరికీ కూడా చాలా ఆనందదాయకంగా ఉత్తేజపరుస్తున్నారు. నమస్కారం.
మీ పేరు?
నా పేరు వచ్చి రవిరాజ్ కుమార్ వి,
మీ వార్డు?
ఆరో వార్డు అండి.
ఎన్నాళ్ళ నుంచి మీరు సచివాలయంలో చేస్తున్నారు?
సచివాలయం స్టార్ట్ అయిన కానీ చేస్తానండి, మూడు సంవత్సరాలు
ఓకే, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అసలు ఈ సచివాలయంలో జాబ్ చేయడం హింస కింద ఫీల్ అవుతున్నారా, సేవ కింద ఫీల్ అవుతున్నారా, రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతున్నారా?
సేవ కింద ఫీల్ అవుతున్నాను.
మరి ఇప్పుడు మీరు రెగ్యులర్గా చేసే కార్యక్రమాలు ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతున్నారు మీరు?
చాలా గత ప్రభుత్వంలో కన్నా ఈ ప్రభుత్వం చాలా బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే మేమే పెన్షన్ కోసం చాలా తిరిగిన రోజులు కూడా ఉన్నాయి మా తాతయ్య గారి పెన్షన్ గురించి. ఇక్కడ జగన్ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆరు నెలలకు ఒకసారి రైస్ కార్డు కానీ, ఆరోగ్యశ్రీ కార్డు కానీ, పెన్షన్ కానీ శాంక్షన్ అవ్వడం చాలా జరుగుతుంది.
ఓకే, ప్రజలకి లేదా మీ వార్డు వాళ్ళకి ఏ ఏ సర్వీసులు మీరు అందుబాటులోకి తీసుకో ఉన్నాయి మీ దగ్గర?
మా దగ్గర జగన్ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొత్తం లేడీస్ చేయూతోటి, కాపు నేస్తం, అమ్మఒడి, పెన్షన్, జేవిడి, ఫీజు రింబర్స్మెంట్, ఇలా చాలా పథకాలు మేము అందిస్తున్నామండి.
మీకు వార్డులో ఉన్న ప్రజలకి మీ సచివాలయానికి వస్తే సుమారుగా సేవలన్నీ మీరు క్లియర్గా చేయగలుగుతున్నారా?
చేయగలుగుతున్నామండి.
మీ నెట్వర్క్ కావచ్చు, లేకపోతే మీ ఉన్నతాధికారులు కావచ్చు, మీకు సహకరిస్తున్నారా
అందరూ సహకరిస్తున్నారండి.
అందరూ? అంటే అమ్మ, మీరు అందరూ వాలంటీర్గా చేస్తున్నది సాటిస్ఫై అవుతున్నారా?
అవుతున్నామండి, హండ్రెడ్ పర్సెంట్ అవుతున్నామండి.